Hello friends, welcome back to our channel. Tata company packing jobs యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ కంపెనీ యొక్క ప్యాకింగ్ జాబ్లో మీరు ఏ పని చేయాలి, శాలరీ ఎంత వస్తుంది, ఈ జాబ్కి అప్లై చేయడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి, క్వాలిఫికేషన్ ఏముండాలి అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీరు ప్రతి డీటెయిల్ కూడా మిస్ అవ్వకుండా మేము చెప్పినట్లుగా ఈ జాబ్కి అయితే మీరు అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. ఈ ప్యాకింగ్ జాబ్స్కి మీరు అప్లై చేసుకోవడానికి tenth, inter or graduation marks memo, Aadhaar card, PAN card, అలానే మీ ఎక్స్పీరియన్స్ లెటర్ ఇలాంటివి అవసరమవుతాయి. కంపెనీ మీ ప్రొఫైల్ని ఆమోదించిన తర్వాత మీకు ఒక ఇంటర్వ్యూ ప్రాసెస్ కూడా ఉంటుంది. ఆ ఇంటర్వ్యూ ప్రాసెస్లో మీరు సెలెక్ట్ అయిన తర్వాత కంపెనీ మీకు ట్రైనింగ్ ఇస్తుంది. ఆ ట్రైనింగ్ కూడా కేవలం రెండు నుంచి నాలుగు గంటలు మాత్రమే ఇస్తుంది. ఆ ట్రైనింగ్లో ఆ కంపెనీలో మీరు ఎలా పని చేయాలి, ఏ ఏ పనులు చేయాలి, ఏ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, అలానే బార్ కోడ్ ఎలా స్కాన్ చేయాలి, ఎలా ప్యాకింగ్ చేయాలి, లేబుల్ ఎలా వేయాలి, ఇలాంటి చాలా ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా మీకు ట్రైనింగ్లో చెప్తారు. ఈ కంపెనీలో వర్కింగ్ అవర్స్ వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు ఉంటాయి. ఈ ప్యాకింగ్ పనిలో కేవలం ప్యాకింగ్ మాత్రమే కాకుండా లేబుల్స్ స్కాన్ చేయడం, లేబుల్ చేయడం, ప్యాకింగ్ సీల్ చేయడం, ప్యాకింగ్ చేయడం ఇలా విభిన్న పనులు ఉంటాయి. ఈ ప్యాకింగ్ జాబ్ చేయడానికి మీరు టెన్త్ కానీ ఇంటర్ కానీ పాస్ అయినా సరే, ఫెయిల్ అయినా సరే అప్లై చేసుకోవచ్చు. మనకు ప్రస్తుతం ఈ ప్యాకింగ్ జాబ్స్ వచ్చేసి హైదరాబాద్ లొకేషన్లో ఉన్నాయి. అక్కడే లోకల్లో ఉన్న క్యాండిడేట్స్ ఈజీగా ఈ జాబ్ సొంతం చేసుకోవచ్చు. లోకల్ కాకుండా నేటివ్ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. కేవలం ఫుల్ టైం మాత్రమే ఉంటుంది. ఈ శాలరీ వచ్చేసి పదిహేను నుంచి ఇరవై వేల వరకు నెలకు సంపాదించవచ్చు. డే షిఫ్ట్ మాత్రమే ఉంటుంది. ఓవర్ టైం వర్క్ చేస్తే ఎక్స్ట్రా పే కూడా చేస్తారు. దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకునే ఆప్షన్ అయితే లేదండి. డైరెక్ట్గా రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్ని తీసుకుని అప్లై ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఇంటర్వ్యూ లొకేషన్కి అయితే వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ని నెక్స్ట్ రౌండ్కి అయితే ఎలిజిబుల్ చేయడం జరుగుతుంది. ఈ జాబ్స్కి ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకున్నా పెద్దగా పని లేదండి. మీరు నేర్చుకోగలిగిన స్కిల్స్ ఉంటే చాలు, ఈ జాబ్ అయితే మీకు వస్తుంది. సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. హైదరాబాద్ లొకేషన్లో ఉండి అప్లై చేసుకునే వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.